నమస్తే, v3 news స్వాగతం. లక్ష్మీ సమాజహితం. నేను సురేష్ దండు. ఈ రోజు ముఖ్యాంశం: ఒక కోటి ఇరవై తొమ్మిది లక్షల రూపాయల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, కార్పొరేటర్ బన్నాల గీతా ప్రవీణ్ ముదిరాజ్. ఒక యజ్ఞం లాగా చిల్కానగర్ డివిజన్ అభివృద్ధికి కృషి చేస్తున్నామన్న కార్పొరేటర్ బన్నాల గీతా ప్రవీణ్ ముదిరాజ్. అభివృద్ధిలో నెంబర్ వన్ గా దూసుకెళ్తున్న చిల్కానగర్ డివిజన్ కొనియాడిన ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి. వివరాల్లోకి వెళ్తే, చిల్కానగర్ డివిజన్ లోని పలు కాలనీలలో, బస్తీలలో ఉప్పల్ శాసనసభ్యులు బండారి లక్ష్మారెడ్డి మరియు Chilkanagar division corporator G H M C standing committee మాజీ సభ్యురాలు బన్నాల గీతా ముదిరాజ్తో కలిసి ఒక కోటి ఇరవై తొమ్మిది లక్షల రూపాయల వ్యయంతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. బాలాజీ ఎంక్లేవ్ మరియు నార్త్ కళ్యాణపురిలోని ఉద్యానవనాలలో walking track, watchman room, chain link fencing, C C కెమెరాలు, గజబు బెంచీలు మరియు గ్రీనరీతో కూడిన చెట్ల మొక్కలు, గార్డెనింగ్ మొదలగు వాటికి శంకుస్థాపన చేశారు. బీరప్పగడ్డ ప్రాంతంలో పలు వీధుల్లో లైబ్రరీ ఎదురుగా గల్లీలో తులసి డాక్టర్ గల్లీలు సీసీ రోడ్డుకు శంకుస్థాపన. బీరప్పగడ్డ బస్తీ దవాఖానా గల్లీలో మరియు బుజ్జిరెడ్డి ఇంటి ఎదురుగా గల్లీలో నూతన డ్రైనేజీ పైప్లైన్ ఏర్పాటుకు శంకుస్థాపన. సాయిరానగర్ కాలనీలో బాక్స్ డ్రైవ్ మరమ్మతుకు శంకుస్థాపన. చిల్కానగర్ బుడ్రాయి వెనకాల గల్లీలో సీసీ రోడ్డుకు శంకుస్థాపన. అనంతరం ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ చిల్కానగర్ డివిజన్ లో దశల వారీగా అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసుకుంటూ ముందుకు సాగుతున్నామని, చిల్కానగర్ డివిజన్ ప్రజలకు ఎమ్మెల్యే ఎలక్షన్ లో ఇచ్చిన ప్రతి హామీని ఒక్కొక్కటిగా తీర్చుకుంటూ సాగుతున్నామని అన్నారు. అనంతరం కార్పొరేటర్ గీతా ప్రవీణ్ ముదిరాజ్ మాట్లాడుతూ చిల్కానగర్ డివిజన్ లో అభివృద్ధి పనులు ఒక యజ్ఞంలాగా చేసుకుంటూ ముందుకు సాగుతున్నామని, చిల్కానగర్ డివిజన్ కి అత్యధికంగా అభివృద్ధి పనులు నిధులు సేకరించామని, ఇప్పటికీ నూట ఐదు కోట్ల రూపాయలు దాటాయని, చిల్కానగర్ డివిజన్ ప్రజలకు ఇచ్చిన ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తున్నామని, పెద్ద ఎత్తున నిధులు సేకరించే విషయంలో సహకరించిన ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో D Vennelagoud, A E Radhika, work inspector Kedar, B R S party నాయకులు, కాలనీ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు, వారి కమిటీ సభ్యులు, మహిళా నాయకురాలు, బస్తీవాసులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. v three news లక్ష్యం సమాజ హితం. నమస్తే.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, బండారి లక్ష్మారెడ్డి అన్న నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై బిఎల్ఆర్, జై బిఎల్ఆర్, జై తెలంగాణ. బండారి లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, బండారి లక్ష్మారెడ్డి గారి నాయకత్వం, జై తెలంగాణ.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు చిల్కానగర్ డివిజన్లో ఒక కోటి ఇరవై తొమ్మిది లక్షల రూపాయలతోటి మరి వివిధ కాలనీలల్లా బస్తీలల్లా మరి శంకుస్థాపనలు చేసుకోవడం జరిగింది. వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మరి దానికి ముఖ్య అతిథులుగా మరి ఉప్పల్ శాసనసభ్యులు బండారి లక్ష్మారెడ్డి గారు, మరి అదేవిధంగా చిల్కానగర్ డివిజన్ కార్పొరేటర్ బన్నాల గీతా ప్రవీణ్ ముదిరాజ్ గారి చేతుల మీదుగా మరి వివిధ కాలనీలలో మరి పార్కుల అభివృద్ధి కొరకు, మరి అదేవిధంగా సీసీ రోడ్ల కొరకు, మరి అదేవిధంగా సీవరేజ్ నూతన పైప్ లైన్ల కొరకు, మరి అదేవిధంగా స్ట్రామ్ వాటర్ డ్రైన్ పైప్ లైన్ల గురించి ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మీరు గమనించినట్టయితే ప్రతి వారానికి మినిమం ఒక కోటి నుంచి కోటి యాభై లక్షల రూపాయలతోటి మరి చిల్కానగర్ డివిజన్లో మరి అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే గారు వచ్చి, కార్పొరేటర్ గారు వచ్చి అన్ని బస్తీలలో మరి దశల వారీగా కొబ్బరికాయలు కొడుతూ మరి అభివృద్ధి పనులు చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాం. మరి దీని అంతటికి కూడా కారణం మరి ఎమ్మెల్యే గారు మరి ప్రతినిత్యం కార్పొరేటర్లతోటి మరి సమన్వయపరుస్తూ అధికారుల దగ్గర తీసుకెళ్తూ మరి అందరినీ కూడా మరి సమానంగా చూస్తూ అన్ని డివిజన్లలో అన్ని కార్నర్లలో ఉప్పల్ నియోజకవర్గాన్ని ఒక తెలంగాణ రాష్ట్రంలో ఆదర్శ మరొక నియోజకవర్గంగా తీర్చిదిద్దే విధంగా మరి వారు పని చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నారు. మరి చిల్కానగర్ డివిజన్లో మరొక యజ్ఞంలాగా ఒక యజ్ఞంలాగా మరి పని చేసుకుంటూ అభివృద్ధి పనులు చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాం. మరి ఎక్కడ కూడా మీరు గమనించినట్టయితే ఏ చిన్న రోడ్డు కూడా లేకపోతే ఏ సివరేజ్ లైన్ కూడా మరి ఎమ్మెల్యే గారు ఇనాగ్రేషన్కి వచ్చినప్పుడు మరి బస్తీవాసులు వారి దృష్టికి తీసుకపోతే ఇమీడియట్గా వారే గుర్తు చేయించి కార్పొరేటర్ గారికి ఇది మీరు ప్రపోజల్ పెట్టండి అని చెప్పేసి మేము ఉన్నా లేకున్నా అందుబాటులో ఉన్నా వేరే పనులు ఉన్నా కూడా వారు సొంతంగా ఒక్కరే మరి అధికారుల దగ్గరికి వెళ్ళి మరి పనులు చేపించుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నారు. మొన్న కూడా జిహెచ్ఎంసీ స్టాండింగ్ కమిటీలో కూడా మరి ఒక ఆరు కోట్ల రూపాయలు మరి కార్పొరేటర్ గారితో పెట్టి మేయర్ గారితో మాట్లాడి డివిజన్ ఏదైతే మరి చౌరస్తా నుంచి కావేరీ నగర్ కల్వర్ట్ వరకు ఆరు కోట్ల రూపాయలతోటి ఒక పెద్ద ట్వెల్వ్ హండ్రెడ్ ఎంఎం నాలుగు ఫీట్ల పైప్ లైన్ని కూడా మరి వేస్తేందుకు మరి అన్ని టెండర్ ప్రాసెస్ అయిపోయింది. దాన్ని కూడా తొందరగా మరి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కార్పొరేటర్ గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాము. ఇప్పటికీ మరి చిల్కానగర్ డివిజన్లో వంద కోట్లు వంద పది కోట్లు అంటే నూట పది కోట్ల రూపాయలతోటి మరి అభివృద్ధి చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాం. మరి నిజంగా కూడా మరి ఇంత మహాభాగ్యం మరి మాకు దొరికినందుకు నిజంగా కూడా సంతోషపడతా ఉన్నాం. మరి ఇట్లాంటి ఎమ్మెల్యే నిజంగా కూడా చెప్తా ఉన్నా నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేల ఎక్కడ కూడా మరి బండారి లక్ష్మారెడ్డి గారు లెక్క ఏ ఎమ్మెల్యే కూడా లేడని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. మరి గతంలో కూడా ఒక రెండున్నర సంవత్సరాలు మరి ఇంకో ఎమ్మెల్యే కూడా ఉండే మాకు, కానీ ఈ రకంగా ప్రోత్సాహం ఉండుంటే కనుక మరి డివిజన్లో ఎప్పుడో పనులన్నీ కంప్లీట్ అయిపోయేటివి. మరి ఇప్పటికైనా కూడా అదృష్టం మరి బండారి లక్ష్మారెడ్డి గారు ఉప్పల్ నియోజకవర్గానికి పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అటువంటి వ్యక్తి అయినా మరి మీరు గమనించినట్టయితే ఏ ఒక్క చిన్న పని కూడా వదలకుండా వారు చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నారు. మరి భగవంతుడు వారికి ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి వారికి ఇంకా ధైర్యం కలిగించాలి, ఇంకా వారికి మరి ఆ ఓపిక కలిగించాలని చెప్పి తెలియజేస్తూ మరి ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను.
చిల్కానగర్ డివిజన్లో కోటి ఇరవై తొమ్మిది లక్షలతోటి సీసీ రోడ్లు, డ్రైన్లు, అలాగనే పార్కులు, ఓపెన్ డ్రైన్స్ ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా ఇవన్నిటికి రావడం కారణం కూడా మా అన్నగారు ఇక్కడ ఎమ్మెల్యే ఉండే ఇంత పూర్వము, అలాగే నేను కూడా నా ఫోర్టీన్లో నేను కూడా నిలబడము, కాంగ్రెస్ పార్టీ నుంచి నిలవడము, ఆ రోజులలో ఓడిపోవడము, దాని తర్వాత మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో నిలబడి మళ్ళీ నేను టికెట్ తెచ్చుకొని గెలవడం జరిగింది. ఎందుకంటే నా కాంగ్రెస్ వాళ్ళందరితో కూడా నాకు చాలా మంచి రిలేషన్ ఉన్నది. ఇంక్లూడింగ్ సీఎం గారితో, శ్రీధర్ బాబు గారితో కూడా మొన్న శ్రీధర్ బాబు గారిని కూడా కలవడం జరిగింది. వర్క్స్ అడిగితే నేను డెఫినెట్గా మేము డెఫినెట్గా చేస్తామని చెప్పడం జరిగింది. అన్నీ కూడా సీఎం గారు కూడా చేపిస్తూ ఉన్నాడు, ఏమైనా అడిగినవి అన్నీ కూడా హెల్ప్ చేస్తూ వాళ్ళందరూ కూడా పుష్ చేస్తూ ఉన్నారు. అలాగనే హెల్త్ మినిస్టర్ అనుకోండి, స్పీకర్ అనుకోండి, చాలామంది నాకు ఫ్రెండ్స్ ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా నాకు సపోర్ట్ చేయడం జరుగుతూ ఉంది. అంటే ఎలక్షన్లు అప్పుడే పార్టీలు అని చెప్పి నేను అందరినీ దగ్గర కూడా పోయి రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఎలక్షన్లు అప్పుడు పార్టీలు పెట్టండి, తర్వాత డెవలప్మెంట్ మాత్రం కంపల్సరీ మీరు సపోర్ట్ చేయండి అంటే తప్పకుండా వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేయడం జరుగుతూ ఉంది. మళ్ళీ ఇప్పుడు ఈ ఈ మంత్లో అసెంబ్లీ ఉంటుంది. ఆ అసెంబ్లీలో సీఎం గారిని కూడా మళ్ళీ అడిగి నా బ్యాలెన్స్ వర్క్లు ఏమేమి ఉన్నాయో మా కాన్స్టిట్యున్సీలో ఇంకా చిన్న చిన్న ఏమైనా బ్యాలెన్స్లు ఉంటే అవి కూడా అడిగి రిక్వెస్ట్ చేసి అవి కూడా చే చేపించడం జరుగుతూ ఉంది. ఇంకా కూడా నా కాన్స్టిట్యున్సీ ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో ఏమున్నా కూడా నా బాధ్యత, నేను అన్నీ తిరిగి అన్నీ అందరి దగ్గరకు పోయి అందరితో కోఆర్డినేట్ చేసి తీసుకొచ్చి నేను అన్ని వర్కులు చేపిస్తానని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.